హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. సో ఈ videos please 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 skip చేయకుండా చూడండి. మన సబ్స్క్రైబర్ని ఒకరిని నేను గువాహటిలో కలిసానని చెప్పాను కదా. సో తను వచ్చేసి వాళ్ళ మనవడి బర్త్డేకి మాకు వచ్చేసి కొన్ని పైసలు ఇచ్చారు. మేడం అక్కడ మీకు నేనేం ఇవ్వలేకపోయినాను, మా మనవడి బర్త్డేకి ప్లీజ్ మీరు ఏదైనా తెచ్చుకొని తినండి నాన్ వెజ్ అని చెప్పి నాకు ఇచ్చారు. నేనేమో ఓకేనండి మాకు వద్దు సార్ అని చెప్పిన ఆయన వినలేదనమాట. సో ఫైనల్గా మేము ఎప్పుడూ వచ్చే ఒక ఫౌండేషన్కి వచ్చాము చిల్డ్రన్స్ది. సో అక్కడికి వచ్చి వాళ్ళు ఇచ్చిన కొన్ని పైసల్లో మేము కొంచెం ఇంకా పైసలు వేసేసి వీళ్ళకి ఏమైనా ఇద్దాం అనుకున్నాము. సో అక్కడికి వెళ్ళి మాట్లాడితే మా సార్ ఇప్పుడే మేము స్నాక్ కూడా ఇచ్చేసాము అని చెప్తే, సరే మ్యామ్ మేము ఇంకేం చేయగలము అని అంటే మీ గ్రోసరీ ఐటమ్స్ ఇచ్చేయండి సార్ అని చెప్పారు. ఓకే అనేసి ఇంకా మేము గ్రోసరీ ఐటమ్స్ తీసుకోవడానికి ఒక షాప్కి వచ్చాము, దగ్గరలో ఉంటున్నది. సో ఇక్కడ వచ్చేసి మా మా వారు వాళ్ళకి డైలీ యూజ్ అయ్యే విధంగా ఏమైనా తీసుకుందామని చెప్పేసి ఇంకా సోపు, షాంపూ, సబ్బులు, టూత్ పేస్ట్, ఆయిల్ ఇవన్నీ ఇంకా తీసుకుందాం అనుకున్నా. ఇక్కడ మా వారు సోపులన్నీ తీస్తున్నారు. అండ్ మేము ఆయిల్, కందిపప్పు అన్నీ నేను ఆంటీ గారికి అడిగాను. సో తను వచ్చేసి అలాగే అమ్మా ఇస్తాను మీకు, అండ్ వాళ్ళకి ఇదే యూజ్ అవుతాయి, ఇవే ఇవ్వండి అని ఆంటీ గారు కూడా కొంచెం మాకు మంచిగా చెప్పారు. ఓకే అనేసి ఇంకా మాకు తోచిన సహాయం మేము చేసామండి. ఇది ఎక్కువ అని మేము చెప్పాము. ఒక twenty six twenty eight kgs అంట ఇది ఈ రైస్ ప్యాకెట్. వాళ్ళు ఇచ్చిన పైసలు ఇంకొంచెం మేము పైసలు వేసుకొని వీళ్ళకి ఇచ్చాము. అండ్ మేము ఎప్పుడు ఇక్కడికే వస్తుంటాము. ఇంతకు ముందు వీడియోస్లో మీరు చూసుంటే మా అబ్బాయి బర్త్డేస్ కూడా మేము ఎప్పుడు ఇక్కడే చేస్తామన్నమాట. అండ్ మేము లీవ్ వచ్చిన ప్రతిసారి వీళ్ళకి ఏమైనా ఫ్రూట్స్ కానీ వాళ్ళు అంటే కొంచెం మేము మధ్యలో వచ్చే వాళ్ళమి, ఎప్పుడు ఏం కావాలి వాళ్ళకి అడిగితే ఈ స్నాక్ టైం కదా సార్ ఏమైనా తెచ్చిచ్చేయండి అంటే మేము వాళ్ళు ఎంతమంది ఉన్నారని కౌంట్ చేసుకొని తెచ్చిచ్చేవాళ్ళమి. సో ఇక్కడ వాళ్ళ మనవడి బర్త్డే అనమాట, కృతిక్ నాయక్ అండ్ భిక్ష నాయక్ గారి మనవడిది. ఇక్కడ వాళ్ళందరూ విష్ చేసి చెప్తున్నారు. అండ్ నేనైతే నిజంగా చాలా చాలా హ్యాపీ అండి. అండ్ ఇక్కడికి వచ్చాక నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలామంది మెం పిల్లలు ఉంటారు. అండ్ కొందరు పిల్లలు సమ్మర్ కదా ఇంటికి వెళ్ళిపోయినారంట. ఇక్కడ ఏంటంటే పిల్లలకి డిసేబుల్గా ఉన్న పిల్లలందరికీ కూడా కొన్ని కొన్ని నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ వచ్చి విడిచిపెట్టేసి సమ్మర్ టైంలో వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. కొందరు పిల్లలు ఎవరు లేని వాళ్ళు ఇక్కడే ఉండిపోతారంట. సో మేమైతే వచ్చిన ప్రతిసారి ఇక్కడనే సెలబ్రేట్ చేస్తాం, మాకు తోచిన సహాయం చేస్తాము. అండ్ మా వారు వచ్చేసి భిక్ష నాయక్ గారికి కాల్ చేసి అండ్ ఒకసారి వీడియో కాల్ అటెండ్ చేయండి సార్, ఇలా మేము చేసాం ఇలా వచ్చామని చెప్తే వాళ్ళైతే అవునా sir thank you thank you అని ఇంకా ఫుల్ హ్యాపీ. అండ్ ఎక్కువగా కాదు, మాకు తోచిన సహాయమే. అండ్ వీళ్ళు వచ్చేసి మా అబ్బాయి థర్డ్ బర్త్డే నుంచి నేను వీళ్ళని చూస్తూనే ఉన్నాను అనమాట. అండ్ వీళ్ళంతా కూడా చాలా హ్యాపీ అండి. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకుముందు మేము వచ్చేటప్పుడు బ్యాంగిల్స్ అడిగేవాళ్ళు, అక్క ఈ బ్యాంగిల్ ఇవ్వరా. వీళ్ళు నేపాలీస్ అంట, ఎలా వచ్చారో మరి నాకు అంత డీటెయిల్గా తెలీదు. సో వీళ్ళంతా కూడా మ్యాథ్స్ అని చాలా తెలివైన పిల్లలే, బట్ ఎందుకు అలా భగవంతుడు అలా అయిపోయింది. అండ్ వీళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మీరు కూడా ఎవరైనా ఎప్పుడైనా మీకు తోచిన సహాయం ఏమైనా చేయాలనుకుంటే మీకు దగ్గరలో ఉంటున్న ఇటువంటి ఆ ఫౌండేషన్స్కి వెళ్ళి ఏదైనా హెల్ప్ చేయండి. సో నాకు తోచిన సహాయం నేను చేశాను. అండ్ భిక్ష నాయక్ గారు అగోండి అక్కడ వీడియో కాల్. అండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఫుల్ హ్యాపీ అండి. వాళ్ళ కోడలు, వాళ్ళ వైఫ్, మ్యామ్ అందరూ చాలా హ్యాపీ అనమాట. అండ్ నాతో మాట్లాడి మేడం గారు thank you so much, మేము మీకోసం అని పంపిస్తే మీరు ఇట్లా చేశారు అని అనేసి అంటుంటే, లేదు సార్ మాకు ఇట్లా ఇవ్వడం మాకు చాలా హ్యాపీ, అండ్ మీ మనవడి బర్త్డే రోజు ఇవ్వడం ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది అని చెప్పాను అనమాట. సో వీళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ నాకు కూడా ఆ రోజంతా ఫుల్ హ్యాపీ అనిపించింది. నేను వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాను వీళ్ళకి. అండ్ మా వారికి కూడా చాలా ఇష్టం, మేము వచ్చిన ప్రతిసారి వీళ్ళని మీట్ అవుతూనే ఉంటాము. అలాగే మీకు తోచిన సహాయం మీరు కూడా చేయండి. సో మన వీడియో మీకు నచ్చుతుంది. నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మన వీడియోకి ఇంకొంచెం లైక్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారా వీళ్ళు ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారంటే, ఎంత హ్యాపీగా ఉన్నారంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను.